Welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా ప్రొద్దుటూరులో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్ రాష్ట్ర ప్రజలకు నారా చంద్రబాబు చేసిన ఘరానా మోసాన్ని తెలియజేయడం కొరకు జూన్ నాలుగవ తేదీన వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే సందర్భంగా వైఎస్ఆర్ జిల్లా ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులతో సమావేశమై ఆ కార్యక్రమాన్ని ఎలా జరపాలి అన్న విధి విధానాలపై నియోజకవర్గ పార్టీ ముఖ్య నాయకులతో చర్చించి వెన్నుపోటు దినం పోస్టర్ను ఆవిష్కరించిన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి.
అనేది పన్నెండు కల్లా క్లోజ్ చేయాలనేది ఒక నలభై నిమిషాలు అర్ధ గంట నడుచుకుంటూ పోయేదానికి పడుతుంది. మనం పది అంటే ఎగా సగా పడి అందరూ వచ్చి చూసుకొని జనం అంతా కరెక్ట్ అయ్యేదానికి పదిన్నర, ఒక ముక్కాలు గంట నడుచుకుంటూ వెళ్ళి పోయేదానికి పదకొండు పదహైదు, కమిషనర్ దగ్గర ఒక పదహైదు నిమిషాలు, పదకొండున్నర, ప్రెస్తో మాట్లాడేదానికి ప్రజలతో మాట్లాడేదానికి ఐదు నిమిషాలు, పన్నెండు కల్లా డిస్పర్స్. అంటే అంతా ప్రోగ్రామ్ అంతా రెండు గంటలు. దీనికి పార్టీ ఆదేశించినది జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. పేద ప్రజలకు సంబంధించినటువంటి కార్యక్రమం ఇది. మనం చేస్తూ ఉండే నిరసన కార్యక్రమం పేద ప్రజల కోసం. సంక్షేమ పథకాలన్నీ మునుపటి కంటే ఎక్కువ ఇస్తానని చెప్పి మునుపటిస్తాండే సంక్షేమ పథకాలు ఇవ్వకుండా కూడా ఇవ్వకుండా పేద ప్రజలకు రిక్తహస్తాలతోనే మొండి చేత్తోనే సంవత్సర కాలం గడిపింది ఈ ప్రభుత్వం. మోసం చేసింది ఈ ప్రభుత్వం పేద ప్రజలను. ఆ పేద ప్రజల యొక్క జీవితాల కోసం సంక్షేమ పథకాలను వాళ్ళకు అందించే దానికోసం మనం పోరాటం చేయాలా అనేది మన పార్టీ యొక్క నాయకుల ఉద్దేశం. మన ప్రభుత్వంలో ఉంటే సంక్షేమాన్ని ప్రజలకు అందించినాం. మన ధర్మాన్ని మనం పాటిద్దాం. ఆ ధర్మం ఏంటంటే రాజకీయ జీవితంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ధర్మం ప్రజా సంక్షేమం కోసం మన విద్యుత్ ధర్మాన్ని పాటించడమే మన ధర్మం. ఇప్పుడు మనం చేస్తానేది కూడా అదే. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం ప్రతిపక్షంలో ఉండేప్పుడు కూడా ప్రజల మేలు కోసం యుద్ధం చేస్తాం, ప్రజాస్వామ్య యుద్ధం చేస్తాం. దీనికి బలం ప్రజలు. ఆ ప్రజల కంటే ముందు బలం మీరే, మనమే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే. ఏదైనా ప్రజాస్వామ్యంలో శాంతియుతమైనటువంటి ఒక నిరసన కార్యక్రమాన్ని, ఒక ఉద్యమాన్ని కొనసాగిస్తారు. మీ మీ గ్రామాల నుంచి, మీ మీ వార్డుల నుంచి, మీ శక్తి మేరకు మీ జూన్ నాలుగో తారీఖున ఎలక్షన్ ఇచ్చినారు. ఆ రోజు మేము ఓడిపోయినాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిచినారు. వాళ్ళు గెలవడానికి ప్రధానమైన కారణం ప్రతి ఆడపిల్లకు పదహైదు వందలు ఇస్తానని చెప్పినారు. ఈ పరిస్థితుల్లో కరెంటు బిల్లులు పెరగకుండా ఇంకా తగ్గిస్తా, నాణ్యమైన కరెంటు ఇస్తా అని చెప్పినాడు. మద్యపానం గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పినాడు. ధరలు తగ్గిస్తా, నాణ్యమైన మందులు ఇస్తా అని చెప్పి మందు తాగే అన్నలకు మాట ఇచ్చినాడు.